అగ్నిపాలుడికి మారిన ఈ పరిస్థితుల్లో తన కర్తవ్యమేమిటో నిర్ణయించుకోవడం ఏమంత కష్టం కాలేదు. తను ఎలా అయినా ఆనాటి సూర్యాస్తమయం లోపల ప్రసేనుడి గృహం వదిలి వెళ్ళదలుచుకున్నాడు. అప్పట్లో ఎక్కడికి వెళ్ళాలి అనేది మాత్రం అతడు ఆలోచించుకోలేదు. కానీ ప్రస్తుతం వకుళమాల ప్రవర్తన దృష్ట్యా మాత్రమే కాక మణిమంతుడి ఉత్తరం ధోరణిని బట్టి కూడా తాను హిరణ్యపురం వెళ్ళడం మంచిదనుకున్నాడు. ఆనాటి సూర్యాస్తమయం వరకు మణిమంతుడు హిరణ్యపురంలోని తన మిత్రుడైన విజయరాజు ఇంటుంటాడు. తను అతన్ని కలుసుకుని విష్ణుమిత్రుడు తనకు అప్పజెప్పిన పత్రాలను ఆయన పరంచేసి జరిగిన వాస్తవం ఏమిటో వివరించాల్సి ఉంటుంది. ఏ పరిస్థితుల్లోనూ తాను ఎవరైంది మణిమంతుడికి తెలియనివ్వకూడదని అగ్నిపాలుడు నిశ్చయించుకున్నాడు. ఇక వకుళమాల సంగతి, ఆమె తనను విష్ణుమిత్రుడని పూర్తిగా విశ్వసించడం వల్లనే లలితాంగి చెప్పిన మాటలకు అంతగా ఉడికిపోయింది. తాను లలితాంగితో వివాహానికి అంగీకరించి తర్వాత తన ఇంట చేరి తనతోనూ ప్రేమ కలాపాలు ప్రారంభించానని ఆమె నమ్మకం. కానీ నీ ద్రోహానికి తగిన ప్రాయశ్చిత్తం జరిపించి తీరతాను అన్న ఆమె మాటల అర్థమేమిటి? ఏ కారణం వల్ల, ఎందుకోసం ఇంత హడావిడిగా వకుళమాల ఇల్లు వదిలి ప్రయాణమైపోయింది? అగ్నిపాలుడికి ఎంత ఆలోచించినా ఈ ప్రశ్నలకు జవాబులు దొరకలేదు. అతడు నీరసంగా మెట్లెక్కి తన గదికి చేరి తనకు సంబంధించిన వస్తువులన్నీ ఒక చోట చేర్చి ప్రయాణానికి సర్వం సిద్ధం చేసుకోసాగాడు. ఆ సమయంలో ప్రసేనుడు అక్కడికి రావడం జరిగింది. అతడు అగ్నిపాలుడు వస్తువులన్నీ ఒక చోటకు చేర్చుతూ ఉండడం చూసి, ఏంటిదంతా విష్ణు అని అడిగాడు. నాకు సెలవిప్పించండి, చాలా అవసరంగా బయలుదేరిపోవలసిన పని తగిలింది అన్నాడు అగ్నిపాలుడు. ఏంటా అవసరమైన పని అంటూ ప్రసేనుడు కొంచెం ఆగి, మణిమంతుడు ఆ ఉత్తరంలో ఏదైనా ముఖ్య విషయం రాశాడా అన్నాడు. అవును, ఆయన్ని ఈ సాయంత్రం హిరణ్యపురంలో కలుసుకోవాల్సి ఉంది అన్నాడు అగ్నిపాలుడు. ప్రసేనుడు ఒక్క నిట్టూర్పు విడిచి కుర్చీలో కూర్చుంటూ, ప్రస్తుతానికి మన ఆశలన్నీ భగ్నమయ్యాయి. నన్నడిగితే మనం తొందరపడి నవభోజుడితో బహిరంగ యుద్ధానికి పూనుకొన్నామంటాను. మరికొంతకాలం వేచి ఉండాల్సింది అన్నాడు. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు అనుకుని లాభమేముంది, అంతా దైవఘటన అన్నాడు అగ్నిపాలుడు. ప్రసేనుడు కొంతసేపు మౌనంగా ఆలోచిస్తూ ఊరుకుని, అన్నట్లు తను ఎక్కడికి వెళుతోంది, నీతో ఏమైనా చెప్పిందా విష్ణు అని అడిగాడు. అంటూ అగ్నిపాలుడు తలాడించాడు. నువ్వు ఈ రోజున బయలుదేరిపోతున్నట్టు అమ్మాయికి తెలుసా? నేను చెప్ప మరిచాను అన్నాడు. సరే, మనం ఇప్పట్లో కలుసుకోవడం జరగకపోవచ్చు. మణిమంతుడు ఈ అపజయానికి చాలా విచారిస్తున్నట్టు కనిపించాడు. అతడి మాటల ధోరణి చూస్తే కృష్ణానది దాటి చాళుక్యరాజ్యం చేరదలిచినట్టు కనబడింది. ఇక నీ ప్రయాణం అంటూ ప్రసేనుడు అగ్నిపాలుడి ముఖంలోకి చూశాడు.
ముందు మణిమంతుడితో మాట్లాడాలి, ఆ తర్వాతే ఏం నిర్ణయించినా అన్నాడు అగ్నిపాలుడు. అదే మంచి పని. కొద్ది రోజుల్లో కాలభోజరాజు భవిష్యత్తు ఎలా ఉండబోతోందో మనకు తెలిసిపోతుంది. ఈ లోపల మనందరం ఒకరికొకరుగా నవభోజుడి చేతబడి నాశనమయ్యే కన్నా ఉన్న కొద్దిమందిమి సురక్షితంగా ఏ చాణుక్యరాజ్యంలోనో తలదాచుకోవడం మంచిది. నా సంగతి ఇంతవరకు నన్ను కాలభోజుడి పక్షపాతినని శత్రువులెవరూ గుర్తించలేదు. కనుక ప్రస్తుతానికి నేనిక్కడ ఉండక తప్పదు. ఇది ఒక రకంగా ముందు ముందు మీ అందరికీ ఉపయోగకరంగా పరిణమించొచ్చు అన్నాడు ప్రసేనుడు. అగ్నిపాలుడు మౌనంగా తల ఊపాడు. ప్రసేనుడు కుర్చీలోంచి లేచి గదిలో అటు ఇటు కొద్దిసేపు పచార్లు చేసి, సరే విష్ణు, నువ్వు కాస్త విశ్రాంతి తీసుకుని బయలుదేరడం మంచిది. హిరణ్యపురం ఇక్కడికి ఎంత లేదన్నా 10-12 కోసుల దూరం ఉంటుంది అని గది బయటికి నడిచాడు. జరిగిందేంటో విష్ణుమిత్రుడికి సంబంధించినంతవరకు మణిమంతుడితో చెప్పి ఆ పత్రాలు అతడి స్వాధీనం చేసి తాను సరాసరి చంద్రగిరి నగరం చేరడమే ఉత్తమమని అగ్నిపాలుడు నిశ్చయించుకున్నాడు. అంటే దాని అర్థం తను అవజ్ఞవర్మతో వేసిన పందెంలో ఓడినట్టు. తనకు అదృష్టం కలిసి రాలేదు. మారు మాట్లాడకుండా తన సంస్థానాన్ని అతడికి ధారాదత్తం చేయవలసి ఉంటుంది. అంత మాత్రాన తను నిరుత్సాహపడవలసిందేమీ లేదు. ఏదో ఒకనాడు తను అంతకన్నా గొప్ప సంస్థానాన్ని మరొక చోట సంపాదించగలడు. కానీ ఒకళ్ళమాలనెలా? అగ్నిపాలుడు ఇటువంటి ఆలోచనలతో కుర్చీలోనే మగతగా కళ్ళు మూసుకున్నాడు. అలా ఎంతకాలం గడిచిందో అతడికి తెలీదు. హఠాత్తుగా భవన ప్రాంగణంలో గుర్రపు డెక్కల చప్పుడు, కేకలు వినిపించి అతడు ఉలిక్కిపడుతూ కళ్ళు తెరిచాడు. ప్రప్రథమంగా అతడి దృష్టి కిటికీలోంచి భవనం ముందు భాగానున్న ఖాళీ ప్రదేశం మీదకి ప్రసరించింది. 15-20 మంది అశ్వ సైనికులు అతడి కంటబడ్డారు. వారిలో కొందరు ఇంకా అశ్వాల మీదనే ఉన్నారు. కొందరు దిగి అటు ఇటు పరిగెత్తుతున్నారు. ఒక నడివయసువాడు, బహుశా వాళ్ళ నాయకుడే ఉంటాడు. అతడు మాత్రం కత్తిదూసి భవన ముఖద్వారం కేసి నడుస్తూ రాజా ప్రసేన్, రాజా ప్రసేన్ అని పెద్దగా కేకలు పెడుతున్నాడు. అగ్నిపాలుడు నిలువెల్లా వణికిపోయాడు. ఎవరో ప్రసేనుడికి ద్రోహం తలపెట్టారు. అతడికి ఆ క్షణంలో బేతాళవర్మ గుర్తుకొచ్చాడు. వకుళమాల కారణంగా అతడు బహుశా పగబట్టుంటే అది తన మీద అయి ఉంటుంది. చూస్తూ చూస్తూ అతడు ప్రసేనుడికి ద్రోహం చేయలేడు. ఒకవేళ ఆ వచ్చిన సైనికులు తన కోసమే అయితే? అగ్నిపాలుడు ఇలా మదన పడుతున్నంతలో ప్రసేనుడు తలుపు తెరుచుకుని బయటకొచ్చాడు. అతన్ని చూస్తూనే సైనికుల నాయకుడు సగౌరవంగా ప్రణామం చేస్తూ, రాజా ప్రసేన్, నన్ను క్షమించాలి. రాజకార్యం మీద నేనిక్కడికి రావడం జరిగింది. మీ గృహంలో ఒక రాజద్రోహి ఉంటున్నట్టు మాకు సమాచారం చేరింది. అతడు తమకు నిజనామం చెప్పక బొంకిన కారణంగా రాజద్రోహి అని తెలియక మీరతడికి ఆశ్రయం ఇచ్చుంటారు. అతన్ని బంధించాల్సింది. దయవుంచి ఎక్కడున్నాడో చెప్ప కోరతాను అన్నాడు.
ప్రసేనుడు నిప్పులు చెరిగే కళ్లతో ఆ సైనిక నాయకుడికేసి చూస్తూ, నువ్వనేది ఏ రాజద్రోహిని గురించో నాకు అర్థం కావడం లేదు, ఎవరతను అని ప్రశ్నించాడు. విష్ణుమిత్రుడు. నవభోజ మహారాజు పేరుతో నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అతడు ఎక్కడున్నాడు అన్నాడు సైనిక నాయకుడు అధికార స్వరంతో. ప్రసేనుడు పైకి ఉబుకొస్తోన్న కోపాన్ని తొక్కిపడుతూ, ఇది నన్ను అవమానించడంగా భావిస్తున్నాను. ఆ విష్ణుమిత్రుడు రాజద్రోహి అని మీతో చెప్పిన వాళ్ళెవరు? అసలు నా అనుమతి లేకుండా నా భవన ప్రాంగణంలో అడుగుపెట్టే అధికారం అంటుండగా పరిస్థితి చేజారిపోతున్నదని గ్రహించిన అగ్నిపాలుడు కిటికీలోంచి చేయి ఊపుతూ, రాజా ప్రసేన్, మీరు తొందరపడకండి అంటూ పెద్దగా కేకవేసి సైనిక నాయకుడిని ఉద్దేశించి, మీరేమీ తొందరపాటున పరుషాలు పలక్కండి, విష్ణుమిత్రుని నేనే కిందకు దిగొస్తున్నాను, నన్ను బందీగా పట్టుకుపోవచ్చు అన్నాడు. ప్రసేనుడు స్థాణువులా నోట మాట్రాక నిలబడిపోయాడు. సైనికుడు కూడా అగ్నిపాలుడి మాటలకు అచ్చెరువొందుతూ నిల్చున్నాడు. అగ్నిపాలుడు వేగంగా మెట్లు దిగి భవన ప్రాంగణంలోకొచ్చి ప్రసేనుణ్ణి సమీపించి, రాజా ప్రసేన్, నన్ను క్షమించండి, కొన్ని ప్రత్యేక కారణాల వల్ల మీకు నా నిజనామం చెప్పలేకపోయాను అంటూ సైనికుడికేసి తిరిగి వరలో ఉన్న తన కత్తి తీసి వేలు చూపుతూ, నేనిప్పుడు మీకు బందీని కావాలంటే అందుకు సూచనగా నా కత్తిని మీ పరం చేయగలను అన్నాడు. ఆ మాటలకు సైనిక నాయకుడు అయిష్టంగా తల ఊపి, మీ గురించి నేను లోగడ విన్నదాన్ని బట్టి మీరంత తేలిగ్గా నా స్వాధీనం అవుతారనుకోలేదు. ఆ కారణం వల్లనే ఇంతమంది సైనికులతో నేనిక్కడికి రావడం జరిగింది. రాజాజ్ఞ, నేను చేయగలిగిందేమీ లేదు. కత్తిని మీ దగ్గరే ఉండనివ్వండి. దయచేసి ఆ గుర్రాన్ని అధిరోహిస్తే బయలుదేరొచ్చు అన్నాడు. అగ్నిపాలుడు మారు మాట్లాడకుండా సైనికుడొకడు ముందుకు తెచ్చిన గుర్రాన్నెక్కాడు. సైనిక నాయకుడు ముందుకు కదిలాడు. అతడి వెనకనే అగ్నిపాలుడు తన గుర్రాన్ని నడిపించాడు. మిగిలిన సైనికులు అతడి వెనక బయలుదేరారు. అగ్నిపాలుడు భవన ప్రాంగణం దాటి రాజమార్గం మీదకొచ్చే వరకు తల తిప్పి ప్రసేనుడి వైపుకు చూడలేదు. కాని రాజమార్గం చేరగానే అతడు తల తిప్పి చూశాడు. ప్రసేనుడు భవన ప్రాంగణంలోనే నిలబడున్నాడు. అతడి పక్కన భార్య చంద్రాదేవి కూడా ఉంది. ఆమె తనకేసి చేయి ఊపుతూ భర్తతో ఏదో అద్వేగంగా మాట్లాడుతోంది. అగ్నిపాలుడి పెదాల మీద చిరునవ్వు మెరిసింది. తను విష్ణుమిత్రుణ్ణని చెప్పకుండా ప్రసేనుడి ఆశ్రయం సంపాదించినట్టు సైనిక నాయకుడు అనుకుంటున్నాడు. బహుశా అతడికొచ్చిన సమాచారం అలాంటిదే ఉండొచ్చు. ఆ కారణం వల్లనే తను ప్రసేనుడితో కొన్ని ప్రత్యేక కారణాల వల్ల మీకు నా నిజనామం చెప్పలేకపోయాను అనడం జరిగింది. దీంతో సైనిక నాయకుడికి ప్రసేనుడి మీద ఇంకా ఏమైనా అనుమానం మిగిలుంటే అది కాస్త పటాపంచలు కాగలదు. దారిలో సైనిక నాయకుడు పక్కకు తల తిప్పి అగ్నిపాలుడికేసి గుచ్చి చూస్తూ, మిమ్మల్ని చూడగానే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. లోగడ మిమ్మల్ని ఎక్కడో చూసున్నట్టు అనుమానం కలుగుతోంది అన్నాడు.
ఎప్పుడైనా మీరు చంద్రగిరి నగరంలో ఉన్నారా అని అడిగాడు అగ్నిపాలుడు. కొద్ది రోజుల పాటున్నాను. అక్కడ నా మిత్రుడొకడు ఇప్పుడు రాజ ఆస్థానంలో చాలా పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు. అతడింట 4-5 రోజులున్నాను అన్నాడు సైనిక నాయకుడు. ఎవరా మిత్రుడు? జయసింగ్. ఆయన్ని మీరేమైనా ఎరుగుదురా? అగ్నిపాలుడు నిశ్చేష్టుడయ్యాడు. ఈ పట్టున తను ఎవరైంది అందరికీ తెలిసిపోవడం మంచిది కాదు. తను రాజద్రోహి విష్ణుమిత్రుడు కాదని, అగ్నిపాలుడని ఏ క్షణాన కావాలంటే ఆ క్షణంలో రుజువుపరుచుకుని ఈ చిక్కుల్లో నుంచి బయటపడచ్చు. కానీ ఈ లోపల విష్ణుమిత్రుడుగా తను చేయవలసిన పనులు కొన్నున్నాయి. జయసింగ్ను నేను ఎరుగుదును, కానీ విష్ణుమిత్రుడుగా మాత్రం కాదు. బహుశా నన్ను మీరు అతడి వెంట ఎప్పుడైనా చూసుంటారు. ఇంతకు మీ పేరు అన్నాడు అగ్నిపాలుడు. క్షమించాలి, చెప్పమరిచాను. నా పేరు ధర్మనందుడు. ప్రస్తుతం మానుకోట పట్టణంలో ఉన్న సైన్యానికి నాయకుణ్ణి అన్నాడు ఆ సైనిక నాయకుడు. చాలా సంతోషం. రాజద్రోహినైన నా మీద నవభోజరాజు సైనికులెవరూ ఇంత మర్యాద కనబరచగలరని నేను అనుకోలేదు అన్నాడు అగ్నిపాలుడు. మీరు రాజద్రోహులని అప్పుడే ఒప్పుకుంటున్నారే. మిమ్మల్ని న్యాయాధిపతుల ముందు నిలిపినప్పుడు అక్కడ జరగవలసిన న్యాయ విచారణ తంతు చాలా ఉంది. నిజమైన రాజద్రోహులు కూడా చాలామంది తెలివిగా శిక్ష పడకుండా తప్పించుకోగలుగుతున్నారు. నిర్దోషులు కొందరు శిక్షించబడుతున్నారు కూడా. ఇదంతా చూసిన తర్వాతనే నాకు ఈ సైనిక వృత్తి మీద అసహ్యం కలుగుతోంది. ఒక్క ఆ కాలభోజుని మాత్రం ఉరితీసి తతిమావారిని ఎవరి మానాన వారిని వదలడం ఒకటే ఉత్తమ మార్గమని నేను నమ్ముతున్నాను. ఆ కారణం వల్లనే మీతో నేనెంతో మర్యాదగా ప్రవర్తించడం జరిగింది. ధర్మనందుడి మాటలు అగ్నిపాలుడికి ఎంతో ఆనందం కలిగించాయి. దురదృష్టవశాత్తు తను మణిమంతుణ్ణి కలుసుకోకముందే ఈ చిక్కుల్లో పడవలసొచ్చింది. అతడికొకసారి కనిపించి జరిగిన పొరపాటేంటో చెప్పడం తన ధర్మం. అందుకు తను సూర్యాస్తమయం లోపల హిరణ్యపురం చేరాలి, మణిమంతుణ్ణి కలుసుకోవాలి. ఇప్పటి పరిస్థితుల్లో ధర్మనందుడి సహాయం గాని లేక అనుమతి గాని లేందే అది సాధ్యం కాదు. ముందు తనని ఎక్కడికి తీసుకుపోబడుతోంది తెలుసుకోవడం అవసరం. ధర్మనంద, మీ దయకు నాపై గల సదభిప్రాయానికి కృతజ్ఞుణ్ణి. నన్ను మానుకోటకే తీసుకుపోతున్నారా? అభ్యంతరం లేకపోతే తెలుసుకోవాలనుంది అన్నాడు అగ్నిపాలుడు. అవును, మానుకోటకే అన్నాడు ధర్మనందుడు. మానుకోటకు వెళ్లే మార్గంలో హిరణ్యపురం తగులుతుందా అని అడిగాడు. ఈ రాత్రికి మనం అక్కడే కాలం గడపాల్సి ఉంటుంది. అక్కడ మీకు బంధువులు గాని మిత్రులు గాని ఎవరైనా ఉన్నారా అన్నాడు ధర్మనందుడు కుతూహలంతో. అక్కడ నా మిత్రులొకరిని కలుసుకోవాలి. అతడితో నేను మాట్లాడేటప్పుడు మీరు దగ్గరుండొచ్చు. స్వవిషయాలు, కుటుంబ విషయాలు తప్ప అతడితో రాజద్రోహం ఏమీ మాట్లాడబోవడం లేదు అన్నాడు అగ్నిపాలుడు మందహాసం చేస్తూ. ఓ, మీరు నిరభ్యంతరంగా అక్కడ ఎవరినైనా కలుసుకోవచ్చు. నా కనుగప్పి మీరు పారిపోదలుచుకోలేదు కదా? అలాంటిదేమీ లేదని వాగ్దానం చేయండి చాలు అన్నాడు ధర్మనందుడు ఎంతో మర్యాదగా.
వాగ్దానం చేస్తున్నాను. గృహ విషయాలు తప్ప ఎవరితోనూ ఎట్టి రాజకీయ వ్యవహారాలు మాట్లాడను అన్నాడు అగ్నిపాలుడు. ధర్మనందుడు గుర్రాన్ని అదిలించి వేగంగా దాన్ని పరిగెత్తిస్తూ, చీకటి పడకముందే మనం హిరణ్యపురం చేరగలం. మీరు మాట్లాడదలిచిన స్నేహితుడి ఇల్లు నగరంలోని ఏ భాగం అని అడిగాడు. నా స్నేహితుడు ఆ నగర వాసి కాదు. అతడు నగర పొలిమేరల్లో ఉన్న విజయరాజునే వారి ఇంట అతిథిగా ఉంటున్నాడు. ఈ స్నేహితుడికి నేటి రాజకీయ కక్షల్లో దేంతోనూ సంబంధం లేదు. అతడు నాకు బాల్యమిత్రుడు అన్నాడు అగ్నిపాలుడు ఎంతో నమ్మకంగా. ఆ విజయరాజు అనబడే ఆయన నివసించే పెద్ద లోగిలి నాకు తెలిసిందే. మొదట్లో ఒక వారం రోజుల పాటు చాలామంది సైనికులతో పాటు నేనక్కడే ఉన్నాను. ఆయనకు చంద్రగిరి రాజ్యంలో ఏం జరుగుతుందో తెలియడం మాట అటుంచి హిరణ్యపురంలో ఏం జరుగుతుందో కూడా తెలీదు అంటూ ధర్మనందుడు బిగ్గరగా నవ్వాడు. ఆయనకు అతిథిగా ఉన్న నా స్నేహితుడు కూడా అలాంటి వ్యక్తే. తన పనేంటో తప్ప మరి లోకమనేది ఉన్నదనే సంగతి కూడా అతడికి తెలీదు అన్నాడు అగ్నిపాలుడు మందహాసం చేస్తూ. ఈ చంద్రగిరి రాజ్యంలో ఇలాంటి వాళ్ల సంఖ్య పెరిగితే ఈ కల్లోలాలకు తావే ఉండదు అంటూ ధర్మనందుడు అగ్నిపాలుడికేసి చూసి నాలుక కరుచుకుని, మనం విమర్శించి లాభం లేదు. ఎవరి ఆదర్శాలు, ఆశయాలు, అభిప్రాయాలు వారివి. అందరూ వర్తకులు, వ్యవసాయదారులు కాలేరు కదా అన్నాడు. అందుకు మీరు నేనే నిదర్శనం. మీరు సైనికులు, నేను సైనికుణ్ణే. కానీ నేనొక రాజు నమ్మాను, మీరు మరొక రాజు నమ్మారు. ఈ ఇద్దరిలో ఎవరు జయించగలరనేది మీ నా శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి ఉంటుంది అన్నాడు అగ్నిపాలుడు. అవునవును అన్నాడు ధర్మనందుడు సాలోచనగా. అగ్నిపాలుడు హిరణ్యపుర ప్రాంతాలకు చేరేసరికి సూర్యాస్తమయం అయింది. కానీ ఇంకా చీకటి బాగా అలుముకోలేదు. చుట్టూ ఎత్తైన ప్రహారీ గోడలతో ఉన్న ఒక పురాతన భవనాన్ని ధర్మనందుడు అగ్నిపాలుడికి చూపుతూ, మీరు వెళ్ళదలిచిన విజయరాజుండే గృహం అదే. అక్కడ ఉన్న మిత్రుడితో మీరు నిర్భ్యంతరంగా మాట్లాడి రావచ్చును. మీరు తిరిగొచ్చే వరకు నేనిక్కడే వేచుంటాను అన్నాడు. కృతజ్ఞుణ్ణి, త్వరలోనే తిరిగొస్తాను అంటూ అగ్నిపాలుడు గుర్రాన్ని అదిలించి విజయరాజు గృహం కేసి బయలుదేరాడు. ప్రహారీ గోడకున్న పెద్ద తలుపులు బార్లా తెరుచున్నాయి. అగ్నిపాలుడు గోడ దాటి గృహ ప్రాంగణంలోకి వెళ్ళేసరికి ఆ ప్రాంతమంతా కోలాహలంగా ఉంది. ఛీ నీచుడా, నీ కళ్ళబొల్లి మాటలతో నన్ను కూడా మోసం చేద్దామనుకుంటున్నావా? నువ్వే గనుక సుక్షత్రియుడివైతే వరనుంచి కత్తి తీ, నీ పాపానికి తగిన ప్రాయశ్చిత్తం చేస్తాను అంటున్నది ఒక గొంతు భీకరంగా. మణిమంత, తొందరపడకు, విష్ణు చెప్పేది కూడా విను. ప్రసేనుడి ఇంట ఉన్న వ్యక్తి తాను కాదు అనేందుకు సాక్ష్యం చూపుతానంటున్నాడు కదా అంటుంది మరొక గొంతు సావధానపరిచే ధోరణిలో. ఆ సంభాషణ వింటూనే అగ్నిపాలుడు ఆ కోలాహలానికి కారణం అర్థం చేసుకున్నాడు. తను ఎవరైతే మరణించినట్టు భావిస్తున్నాడో ఆ విష్ణుమిత్రుడు సజీవుడే. ఔరా మాహు, నీ బుద్ధిహీనత వల్ల నేను కూడా మోసపోయానే అని అగ్నిపాలుడు తన నౌకర్ను మనసులోనే శపించి ఒక్క దూకున గుర్రం మీద నుంచి దిగి, అయ్యా మీరు తొందరపడకండి, కత్తులు వరలో పెట్టండి, మీ తగుకు తగు కారణం లేదు అంటూ వారికేసి పరిగెత్తాడు.
అగ్నిపాలుడు వారిని సమీపించేంతలో ఓ 25 ఏళ్ల యువకుడు నీరసించిన దేహం పొట్టమీద బిగించున్న కట్లతో ఒకడుగు ముందుకు వేసి, ఇడుగో ఇతడే నాకు ఆ రోజున కూర్మశైలం దగ్గర దాహం తీర్చి ప్రాణదానం చేసిన మహానుభావుడు అంటూ ఎగిరి గంతేశాడు. అతడితో పాటు ఉన్న ఇద్దరు వ్యక్తులు ఆశ్చర్యంగా అగ్నిపాలుడికేసి తలలు తిప్పారు. ఆ ఇద్దరు సుమారు 50 ఏళ్ల వయసు గలవాళ్లు. అగ్నిపాలుడు మందహాసం చేస్తూ వారిని సమీపించి, అయ్యా, మీ వాగ్వాదం నేను విన్నాను. విష్ణుమిత్రుడు చెప్పినట్టు నేను కొన్నాళ్ల కిందట ఆయనకు ఒకానొక పూరి గుడిసెలో దాహార్తిగా ఉండగా సహాయం చేసిన మాట నిజం. కానీ పొగరుబోతూ బుద్ధిహీనుడు అయిన ఒకానొక సేవకుడు చెప్పిన మాటలు నమ్మి ఈయన మరణించారు అనుకున్నాను. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల వారి పేరు పెట్టుకుని నేను రాజా ప్రసేనుడి గృహంలో ఆతిథ్యం పొందడం జరిగింది అన్నాడు. మణిమంతుడని పిలువబడిన వ్యక్తి తన చేతగల కత్తిని అనుమానంగా వరలో పెడుతూ, మీ పేరేంటి, ఎక్కడివారు అని అగ్నిపాలుడు గద్దించి అడిగాడు. అగ్నిపాలుడు జవాబు చెప్పబోయేంతలో విష్ణుమిత్రుడు ముందుకొచ్చి, అయ్యా, మీ సహాయానికి చాలా కృతజ్ఞుణ్ణి. ఆనాడు మీరు దాహం తీర్చడం వల్లనే నేను కడబట్టిన ప్రాణాన్ని నిలుపుకోగలిగి ఆ తర్వాత నా మిత్రుల కంటబడడం ద్వారా ఇప్పటికీ ఈ విధంగా బ్రతికుండగలిగాను. తిరిగి ఈనాడు కూడా మీరు నాకు ప్రాణదానం చేశారు. తన కుమార్తెకు నేనేదో ద్రోహం చేసి ప్రసేనుడి కూతుర్ని వివాహం ఆడేందుకు ప్రయత్నించానని మణిమంతుడు నా మీద కత్తి దూస్తున్నాడు. ఇదేమీ నాకు అర్థం కావడం లేదు. ఆ ప్రసేనుడి ఇంటి ఛాయలకు కూడా నేను ఏనాడు వెళ్ళింది లేదు. సమయానికొచ్చి మళ్ళీ నన్ను కాపాడారు అన్నాడు. విష్ణు చెబుతోంది నిజమేనా? ఎంతకు మీరెవరైంది చెప్పారు కాదు అన్నాడు మణిమంతుడు కొంచెం కోపంగా. విజయరాజుగారు మీరేనా అంటూ అగ్నిపాలుడు అక్కడున్న మూడో వ్యక్తి కేసి చూశాడు. అవును అన్నాడతను. అయితే మేము క్షమాపణ కోరుతున్నాను. నేను చెప్పవలసిన సంగతి ఒకటుంది. ఈ సమయంలో ఈ గృహానికి కొంచెం దూరంలో ఉన్న రాజమార్గం మీద నవభోజుడి సైనికులు కొందరున్నారు. కనుక మనం అన్ని విషయాలు మెల్లగా మాట్లాడుకోవడం మంచిది అన్నాడు. నవభోజుడి సైనికుల పేరు వింటూనే విష్ణుమిత్రుడు, మణిమంతుడు, విజయరాజు ఉలిక్కిపడి కత్తులను వర నుంచి బయటికి లాగారు. అగ్నిపాలుడు వారిని వారిస్తూ, మీరు తొందరపడకండి. ఆ సైనికులకు ఇక్కడ మణిమంతుడు గాని విష్ణుమిత్రుడు గాని ఉన్నట్లు తెలీదు. ఎవరో మిత్రుడితో మాట్లాడేందుకు అనుమతి కావాలని చెప్పి వారి నాయకుడి నుంచి అనుమతి సంపాదించి ఇక్కడికొచ్చాను అన్నాడు అగ్నిపాలుడు. ఆ మాటలు ఆ ముగ్గురిని శాంతపరిచాయి. తర్వాత అగ్నిపాలుడు తన దగ్గరున్న విష్ణుమిత్రుడి పత్రాలను తీసి అతడికి అందిస్తూ, విష్ణుమిత్ర, ఇవి ఆనాడు మీరు నాకు అప్పచెప్పిన పత్రాలు. వీటిని నేనెవరికి అందజేయవలసిందో ఆ పేరు చెప్పేలోపలే మీరు శోషతో కన్ను మూశారు. అది చూసిన నా సేవకుడు మీరు విగతజీవులయ్యారని నాతో నమ్మబలికాడు. అందువల్ల ఈ పత్రాలు ఈనాటి వరకు నా దగ్గరే ఉన్నాయి అన్నాడు.
విజయ, ఇందులో విష్ణు ఆడుతున్న కపట నాటకం ఏమీ లేదు కదా? ఇదంతా మనం నమ్మవచ్చునా అన్నాడు మణిమంతుడు. విజయరాజు ఓ క్షణకాలం ఊరుకుని, ఇందులో నమ్మదగింది ఏమీ లేదు మణిమంత. లలితాంగి విష్ణు ప్రేమ నాకు తెలియంది కాదు. నువ్వే తొందరపడి విష్ణును చాలా దుర్భాషలాడావు. సరే, ఆ విషయం ప్రస్తుతానికి అలా ఉంచుదాం అంటూ అగ్నిపాలుడికేసి అనుమానంగా కనుబొమ్మలు ముడిచి చూశాడు. అది గమనించిన అగ్నిపాలుడు విజయరాజు ముఖంలోకి సూటిగా చూస్తూ, విజయరాజు గారు, మీకు నా మీద ఏదో అపనమ్మకం ఉన్నట్టుంది, అవునా అని అడిగాడు. అవును, ఇది ఎవరినీ నమ్మదగిన కాలం కాదు అన్నాడు విజయరాజు. అంటే కాస్త విపులంగా చెప్పండి అన్నాడు అగ్నిపాలుడు. మీ వెంట నవభోజుడి సైనికులున్నారని చెప్పారు. అదీగాక మీరు ఈ సమయంలో ఇక్కడ మణిమంతుడుంటాడని ఎవరి వల్ల తెలుసుకున్నారు అన్నాడు విజయరాజు. ఆ ప్రశ్నకు అగ్నిపాలుడు నవ్వాడు. ఈనాటి ఉదయం 10 గంటల వేళ ప్రసేనుడి గృహంలో మణిమంతుడు ఒక ఉత్తరం ఇచ్చిపోయారు. అది నా పేర, అంటే విష్ణుమిత్రుడి పేరుతో. ఆ ఇంట ఉన్న నా పేర రాయబడింది కనుక ప్రసేనుడు దాన్ని నాకిచ్చాడు. ఆ ఉత్తరంలో ఏమున్నదో మణిమంతులే మీకు చెప్పగలరు. అవును విజయ, విష్ణుకు ఈరోజు సూర్యాస్తమయం లోపల ఇక్కడ నన్ను కలుసుకోమని ఉత్తరం రాసి దాన్ని ప్రసేనుడికిచ్చాను అన్నాడు మణిమంతుడు. ఆ కారణం వల్లనే నేనిక్కడికి రావడం జరిగింది అన్నాడు అగ్నిపాలుడు. అయితే వెంట నవభోజుడి సైనికులెందుకు? ఆ సంగతి చెప్పారు కాదు అన్నాడు విజయరాజు. ఆ నవభోజుడి సైనికులు నా వెంట ఉండడానికి కారణం నేను ప్రస్తుతం వారి చేతుల్లో బందీని అన్నాడు అగ్నిపాలుడు. ఆ జవాబు వింటూనే విష్ణుమిత్రుడు నిశ్చేష్టుడయ్యాడు. అయ్యా, మీరు ఆ క్రూరుల చేతిలో బందీ ఎలా అయ్యారు? మీ పేరేంటి అన్నాడు ఎంతో ఆదుర్దా పడిపోతూ. నన్ను విష్ణుమిత్రుడని భావించే వాళ్ళు నన్ను పట్టుకోవడం జరిగింది కనుక మీరు నన్ను విష్ణుమిత్రుడనే ప్రస్తుతానికి సంబోధించొచ్చు అన్నాడు అగ్నిపాలుడు. ఆ జవాబుకు విష్ణుమిత్రుడు త్రుళ్ళిపడి, అయ్యా, ఇది అన్యాయం. ఆ నవభోజుడి సైనికులు నన్ను పట్టుకునేందుకు ఈ ప్రాంతాలంతా గాలిస్తున్నారు. వాళ్లకు ఏ కారణం వలనో విష్ణుమిత్రుడని చెప్పుకుంటున్న మీరు దొరికారు. మా కాలభోజరాజు పక్షీయులను మానుకోటలో రోజుకెంతమందిని ఉరితీస్తున్నారో మీకు తెలియకపోవచ్చు. నా కారణంగా మీరు ఉరికమ్మం ఎక్కడానికి ఏ పరిస్థితుల్లోనూ నేను అంగీకరించను. నేనెవరో తెలియబరుచుకుని ఆ సైనికులకు బందీ అవుతాను. మీరు క్షేమంగా మీ మార్గాన వెళ్ళండి అని బయలుదేరాడు.